అభివృద్ధి పనులు చేపట్టేందుకు బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో యాభై లక్షల రూపాయలను తమ వార్డులోని రహదారి పనులకు కౌన్సిల్లో తీర్మానం చేసింది. ఆరు నెలలు అవుతున్నా పనులు చేపట్టడం లేదంటూ బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పంతొమ్మిది వార్డు నాగుల స్రవంతి నరేందర్ బీజేఎంసీ కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. మంజూరైన పనులను చేపించుకునేందుకు ధర్నాలు చేయాల్సిన అవసరం ఏర్పడిందని నాగుల స్రవంతి నరేందర్ ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేషన్లో అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నాగుల స్రవంతి మాట్లాడుతూ మేయర్కు అనుకూలంగా ఉన్న వార్డులలో మున్సిపల్ ప్రాంతంలో బహుళ అంతస్తులు భవనాలు, విల్లాలు, అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారని, ప్రాంతంలో అంతర్గత డ్రైనేజీ, సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలను ఏర్పాటు చేస్తున్నారు. కానీ తమ వార్డుపై వివక్ష చూపుతూ వార్డు అభివృద్ధికి సహకరించడం లేదని ఆరోపించారు. కౌన్సిల్ సమావేశంలో తీర్మానించిన యాభై లక్షల రూపాయల నిధులను వెంటనే విడుదల చేయాలని, అలాగే పెండింగ్ పనులను కూడా వెంటనే నిధులను విడుదల చేయాలని నాగుల స్రవంతి నరేందర్ డిమాండ్ చేశారు. నిధులు లేకపోవడం, రోడ్డు పనులు నిలిచిపోయాయని, వారం రోజుల్లో పనులను మొదలుపెట్టి పూర్తి చేస్తామని బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కమిషనర్ అన్నారు.
ఇక్కడ ఇవాళ నిరసన జరగడానికి కారణం కౌన్సిల్ తీర్మానం ఆరో తారీఖు జూలై ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగింది. అయితే అప్పుడు ఫండ్స్ లేవు అని వేరే రీజన్స్ అని చెప్పి వర్క్ స్టార్ట్ చేయలేదు. మేము అర్థం చేసుకున్నాము, ఆగాము. ఇప్పటికీ ఎనిమిది నెలలు అయినా కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు ఈ ఈ వర్క్ స్టార్ట్ చేయడం పైన. సో ఇప్పుడు మేము అడిగితే ఏదో ఒక రీజన్ చెప్పి దాటేస్తున్నారు తప్పితే వర్క్ అవ్వట్లేదు. మేము గమనించింది ఏంటంటే ఈ ఇదే సమావేశంలో జరిగిన మిగతా వర్క్స్కి టెండర్ జరిగాయి, టెండర్ అవుతాయి, వర్క్ స్టార్ట్ అయ్యే ప్రొసీజర్లో ఉన్నాయి. మరి మా వర్క్ స్టార్ట్ కావకపోవడానికి, టెండర్ ప్రాసెస్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటి అనేది మేము అడగడానికి ఇవాళ నిరసన చేసాం. అంతకుముందు మేము అఫీషియల్గా అడిగాము, ఫోన్ ఫోన్ కాల్స్ చేసాం, మాకు ఎటువంటి రియాక్షన్ రాలేదు, రెస్పాన్స్ రాలేదు కాబట్టి ఈ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది.
క్రితం డివిజన్కు యాభై లక్షల రూపాయలు ఏదైతే కౌన్సిల్లో సిక్స్ మంత్స్ బ్యాక్ మంజూరీ అయిందో, ఆ మంజూరు అయినటువంటి దానికి గాను టెండర్స్ పెట్టి మూడు నెలల క్రితం, అంటే బిఫోర్ మన అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు వాటిని శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. పనులు కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి, కొన్ని పనులు పూర్తయినాయి, ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి. అవి పోగా మిగిలినటువంటి పనులు కొన్ని ఎంపీ గారి రికమెండేషన్, ఎమ్మెల్యే గారి రికమెండేషన్ తోటి కొన్ని లెటర్లు తీసుకున్నారు. అవి కౌన్సిల్లో కూడా అప్రూవల్ అయ్యి, అంటే సిఆర్ఐ ఉన్నది. ఆ పనులు చేపట్టడానికి మాకున్న ఇబ్బంది ఏంటంటే కౌన్సిల్లో అంటే జనరల్ ఫండ్ తక్కువగా ఉంది. ఇప్పుడు ఉన్న పెట్టినటువంటి పనులకే ఫండ్ సరిపోను లేదు. కొత్త పనులు టేకప్ చేయాలంటే వచ్చినటువంటి గ్రాంట్స్ కానీ, ఫండ్స్ కానీ, ప్రభుత్వం నిధులు కానీ ఏవైతే వస్తాయో వాటిని ఆధారంగా మన పనులు టేకప్ చేయాలనేది ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి.